మన Tollywood మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ గొప్ప నటుడు. కేవలం నటుడిగానే మాత్రమే కాదు, మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాలి అంటే రియల్ హీరోగా మాత్రమే కాకుండా రియల్ లైఫ్లో కూడా హీరోగా ఎందరో జీవితాలకి సహాయాన్ని, చేయూతనందించి వాళ్ళ జీవితాల్ని వెలుగులు నింపారు. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఒక ఫిలాంథ్రఫిస్ట్గా కూడా చెప్పుకోవచ్చు. ఆయన స్టార్ట్ చేసిన చిరంజీవి బ్లడ్ బ్యాంక్తో ఎందరో జీవితాలను నిలబెట్టడం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాడు. అంతేకాదు, ఇండస్ట్రీలో తనతో పాటు కలిసి నటించిన ఆర్టిస్టులు అనారోగ్య సమస్యలతో బాధపడడం, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు అంటే ముందుకు వచ్చే వ్యక్తుల్లో ఆయన మొదటి స్థానంలో ఉంటారు. ఇది మాత్రమే కాదు, వరదలు వచ్చినా, ఎవరికైనా కష్టాలు వచ్చినా, రాష్ట్రానికి సంబంధించిన విషయాల్లో కూడా ప్రభుత్వానికి అండగా ఉంటూ ఆయన వంతుగా ఎన్నో సందర్భాల్లో సహాయం చేస్తూ ఎందరికో చేయూతనివ్వడం జరిగింది. ఈ రోజు ఈ వీడియోలో అలా గొప్ప వ్యక్తిగా చెప్పుకుంటూ మెగాస్టార్ చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఎంతో మంది ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణిస్తున్న నేపథ్యంలోనే చిరంజీవి గారితో ఎన్నో సినిమాలలో పోటాపోటీ పడి నటించిన ఆయన తోటి నటుడు, ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీలోనే చెప్పుకోదగ్గ విలన్ గా దాదాపుగా 1500కు పైగా సినిమాల్లో నటించిన ప్రముఖ ఆర్టిస్ట్ మరియు స్టంట్ మాస్టర్గా రాణించిన పొన్నాంబలం మెగాస్టార్ చిరంజీవి గారి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, నటుడు పొన్నాంబలం పేరు చెప్పగానే ఎవరబ్బా ఇతడు అనుకుంటాం, కానీ ఇతడి ఫోటోను చూస్తే Tollywood ఇండస్ట్రీలో మనందరికీ గుర్తుండిపోయే విలన్లో ఇతడు కూడా ఒకడు అని అనుకుంటాం. భారీ ఆకారంతో, భయపెట్టే చూపులతో Tollywood ఇండస్ట్రీలో విలన్గా బాగా గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి పొన్నాంబలం సాధారణ నటుడిగా తన కెరియర్ని ప్రారంభించి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో స్టంట్ మాస్టర్గా రాణిస్తున్న అతడు విలన్గా ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్నో సినిమాలు, అంటే దాదాపుగా 1500కు పైగా సినిమాల్లో నటించి సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడు విలన్గా. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలంటే పొన్నాంబలం గారు చిరంజీవి గారితో కలిసి ఎన్నో సినిమాల్లో పనిచేశాడు. ఒకప్పుడు చిరంజీవి గారికి స్టంట్ మాస్టర్గా పనిచేసిన అతడు అదే చిరంజీవి గారితో విలన్ సినిమాల్లో కనిపించడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఇక మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి నటించిన సినిమాలు అంటే ఘరానా మొగుడులో విలన్ గా, ముగ్గురు మొనగాళ్ళు, మెకానిక్ అల్లుడు, ముగ్గురు మొనగాళ్ళు, హిట్లర్ వంటి సినిమాల్లో విలన్ గా నటించాడు. ఇలా కేవలం చిరంజీవి గారితో మాత్రమే కాకుండా నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ వంటి వాళ్ళు నటించిన ఎన్నో సినిమాల్లో విలన్ గా నటించి మనందరికీ గుర్తుండిపోయాడు. అలాంటి పొన్నాంబలం Tollywood ఇండస్ట్రీని మాత్రమే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ ఇండస్ట్రీలో కూడా రాణించాడు. అలా విలన్ గా గుర్తింపు సంపాదించుకున్న ఇతడు గత కొన్నాళ్ళు అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపించాయి. కొన్నాళ్ల క్రితం ఇతడికి కిడ్నీకి సంబంధించిన వ్యాధి రావడం, హాస్పిటల్లో జాయిన్ అయిన అతడికి కిడ్నీ పూర్తిగా దెబ్బతినడంతో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి ఉంటుందని చెప్పడం జరిగిందట.
ఇక దాంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయనకి రాను రాను సినిమా అవకాశాలు కూడా తగ్గిపోవడం, ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో తిరుగులేని విలన్ గా, స్టంట్ మాస్టర్ గా ఓ వెలుగు వెలిగిన అతడు ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కోవడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే ఒకానొక సందర్భంలో అతడు మెగాస్టార్ చిరంజీవి గారికి ఫోన్ చేసి ఇలా తన ఆరోగ్యం బాగోలేదని ఆర్థిక సహాయం చేయమని అడిగారట. దానికి అతను అనుకున్నది చిరంజీవి గారు ఓ 1,00,000 రూపాయలు ఇస్తారని అనుకున్నారట. కానీ అతడికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా కోటి రూపాయల ఆర్థిక సహాయం చేసి అతడి ఆరోగ్యం పూర్తిగా తేరుకొని అతడికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగి ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా ఉన్నానని, ఈ రోజు ఇలా ఉన్నాను, తిరిగి పునర్జన్మ ఎత్తాను అంటే అది కేవలం చిరంజీవి గారి వల్లే అంటూ ఈ మధ్య కాలంలో అతడు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసింది. పైగా తాను చెప్పుకొస్తూ ఇండస్ట్రీలో తాను ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన నటుడిగా గుర్తింపు, ఎంతో మందికి ఆర్థిక సహాయం చేసినప్పటికీ తను ఆర్థికంగా చితికిపోవడంతో ఎవరూ తనని ఆదుకోవడానికి రాలేదని, ఇక అలాంటి నేపథ్యంలోనే ఓ రోజు గుడికి వెళ్ళి, అందులోనూ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడం, అక్కడి పూజారి చిరంజీవి భవ అని నన్ను దీవించడంతో అప్పుడు అనిపించలేదు, నన్ను నిజంగానే చిరంజీవి గారే ఆదుకున్నారు, ఈ రోజు ఇలా ఆరోగ్యంగా మీ ముందు ఉన్నాను అంటే దానికి గల కారణం చిరంజీవి గారు పెట్టిన భిక్షే అంటూ ఏదో ఆయన 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తారు అనుకుంటే ఏకంగా 40 లక్షల రూపాయలతో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, ఆ తర్వాత హాస్పిటల్కి అయ్యే అన్ని ఖర్చులు, ఇలా చూసుకున్నట్లయితే నా ట్రీట్మెంట్కి మొత్తం దాదాపుగా కోటి రూపాయలకి పైగా సహాయం చేయడం జరిగింది. ఈరోజు ఇలా ఉన్నాను అంటే అది కేవలం చిరంజీవి గారు పెట్టిన భిక్షే అంటూ చిరంజీవి గారి గురించి గొప్పగా మాట్లాడుకొస్తూ అతడు ఎమోషనల్ అవుతూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం వింటున్న ప్రతి ఒక్కరిని ఇంకొకసారి మెగాస్టార్ చిరంజీవి గారికి చేతులెత్తి మొక్కేలా చేసింది. ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో అందులోనూ మన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.